హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. నేనైతే ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే పండగ ఉంది అని చెప్పేసి అయితే వెళ్తున్నాను. అక్కడైతే సెవెన్ డేస్లోనే బతుకమ్మ ఫెస్టివల్ జరుగుతుంది. సో దానికోసం అయితే నేనైతే వెళ్తున్నాను. మధ్యలో మేము వెళ్ళే వేలో కూడా డ్యామ్ వాటర్ ఇట్లా కనిపిస్తున్నాయి. సో అందుకోసం అని చెప్పేసి అటు వ్యూ కూడా చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో తీశాను. సో ఇంకా ముందైతే మా పాప అయితే కూర్చొని ఉంది. సో తను కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉంది బతుకమ్మ ఫెస్టివల్ కోసం అయితే. సెవెన్ డేస్లో బతుకమ్మ అని చెప్పాను కదా, ఏ ఏ ప్లేస్లలో ఉంటుంది మీకు ఐడియా ఉంటే ఒకవేళ కామెంట్ చేయండి ఆ ప్లేస్లో మీరు ఉన్న వాళ్ళైతే. మేము వెళ్ళే వేలో కూడా గ్రానైట్ కంపెనీలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. వాటిని కూడా వీడియో అయితే తీసాను. చుట్టుపక్కన అన్ని పొలాలు, మధ్యలో కొన్ని ఇల్లులు వస్తాయి, మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చేసి మళ్ళీ పొలాలు ఉంటాయి. ఊళ్ళోకి ఎంటర్ అయిపోయిన తర్వాత కొంచెం అలాగే ఉంటుంది. తర్వాత వెళ్తూ వెళ్తూ ఉంటే మొత్తం ఇల్లులే ఉంటాయి. ఫైనల్గా అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయినాము. చుట్టూ మొత్తం పొలాలు, మధ్యలో ఇల్లు ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది అక్కడ ఉంటే అయితే. స్పెషల్గా అయితే పండగ అయితే నేనైతే చాలా ఇయర్స్ తర్వాత అయితే వెళ్ళాను అక్కడికైతే. మధ్య మధ్యలో వచ్చినప్పుడు వెళ్తుండేదాన్ని, కానీ ఇంకా ఫెస్టివల్ టైంలో అయితే ఎప్పుడు రాలేదు దసరాకైతే. సో ఈసారి బతుకమ్మకు వచ్చినాను కదా అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే వెళ్ళాను. నేను చిన్నప్పుడు హాలిడేస్ వచ్చినాయి అని చెప్పేసి అనగానే మా తాతయ్య వచ్చి నన్ను తీసుకుని వెళ్ళిపోయేవాడు. ఇంకా ఎవ్రీ ఇయర్ నేనైతే బతుకమ్మకి అలాగే వెళ్ళేదాన్ని. ఇంకా దసరా అనే కాకుండా ఏ ఫెస్టివల్ వచ్చినా ఒక్క రోజు హాలిడే ఉన్నా కూడా నన్నైతే తీసుకుని వెళ్ళేవాళ్ళు. నేను కూడా వెళ్ళేదాన్ని. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ స్కూల్ ఉంది అని చెప్పేసి అంటే మళ్ళీ మా తాతయ్య వచ్చి నన్ను డ్రాప్ చేసేవాళ్ళు. ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూపిస్తాను. ఫస్ట్ మా తాతయ్య అయితే హాయ్ చెప్పారు. కలర్ బ్లౌజ్ వేసుకుందేమో వచ్చేసి అమ్మ, నెక్స్ట్ పింక్ కలర్ బ్లౌజ్ వేసుకుందేమో వచ్చేసి చిన్నమ్మ, నెక్స్ట్ వచ్చేసి పెద్ద మామయ్య అండ్ పెద్దత్తమ్మ. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు, బట్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఇంకా ఇక్కడైతే రాలేదు. నెక్స్ట్ చిన్న మామయ్య అండ్ చిన్నత్తమ్మ. ఇంకా అందరు కలిసి ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న మామయ్య పిల్లలు వచ్చేసి వీళ్ళిద్దరు అమ్మాయిలు. ఫెస్టివల్కి అయితే అందరం వెళ్తే అయితే ఫుల్ సందడిగా ఉంటుంది. మేము చిన్నప్పుడు వెళ్ళినప్పుడు అయితే అందరం ఫ్యామిలీ అందరం వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళము. బతుకమ్మకైనా ఏ ఫెస్టివల్కైనా కూడా మెయిన్ అయితే బతుకమ్మ ఫెస్టివల్కి అయితే అందరూ వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే అందరూ మామయ్యలు, అత్తమ్మలు, వాళ్ళ పిల్లలు ఎవ్రీ ఇయర్ అందరు కలుస్తారు. బట్ నేను ఎవ్రీ ఇయర్ వెళ్ళట్లేదు కాబట్టి నేనైతే ఈ ఇయర్ అయితే కలిసాను. లాస్ట్ ఫైనల్లో వచ్చింది మా చిన్న తమ్ముడు. ఆల్రెడీ వీడియోలో చూపించాను. ఇంతకుముందు నన్ను పిక్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు చూపించాను కదా.
ఇంకా ఇంటి దగ్గర కూడా ఇలా బతుకమ్మను అయితే ఆడతారు. ఇంట్లో అయితే ఒక ఐదు చుట్లు తిరుగుతారు. ఇంట్లో ఐదు చుట్లు తిరిగేసి ఇంకా ఊళ్ళో అందరు కలిసి ఒక దగ్గర పెట్టేసుకుని అయితే ఆడతారు. నెక్స్ట్ ప్రతి ఇంటి దగ్గరికి అయితే ఇలా చెప్పులతో వస్తారు. అప్పుడే ఇంకా బతుకమ్మలు తీసుకుని అయితే బయటకు వెళ్ళాలి. ఫస్ట్ ముందు హౌసెస్ ఏవైతే ఉంటాయో అటు సైడ్ నుంచి ఊళ్ళోకి తీసుకొని వెళ్ళాలి కాబట్టి అటు నుండి వస్తారు. నెక్స్ట్ మా ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ బతుకమ్మలు తీసుకొని ఇంకా అత్తమ్మ బయటకు వచ్చేసింది. ఇంకా తీసుకుని అయితే ఊళ్ళో నుంచి బయట అక్కడ వాక్ అయినా వెళ్తారు, లేదు అంటే వేరే ఎక్కడైనా సెటప్ చేస్తారు, అక్కడికి వెళ్తారు. ముందు అయితే అంత చాలా ఇయర్స్ బ్యాక్ అయితే వాగులో ఆడుకునే వాళ్ళు, బట్ ఇప్పుడైతే అక్కడ వాగులో ఆడట్లేదు. సో ఒక ప్లేస్లో అయితే మొత్తం డెకరేషన్ చేసేసి లైటింగ్ అలాగే సౌండ్ సిస్టమ్ అయితే పెట్టేసి ఆడుతున్నారు. ఇంకా ఊళ్ళోకి వెళ్తూ వెళ్తూ ఉంటే ఇలా అయితే ఉంటుంది. దుర్గమాతను కూడా పెట్టినారు, అక్కడ పూజ అయితే అవుతుంది. మేము వెళ్ళినప్పుడు కొంచెం లేట్గా స్టార్ట్ అయిపోయినారు. ఇంకా బతుకమ్మ ఆడుకోవడానికి అయితే వెళ్తున్నప్పుడు వెళ్తే వ్యూ అనేది చాలా బాగుండేది. బట్ చీకటి పడ్డాక వెళ్తున్నాం కాబట్టి ఇలా అయితే ఉంది, చీకటి చీకటిగా. బతుకమ్మలను అయితే ఒక ప్లేస్లో అయితే పెట్టేస్తున్నారు. ఇంకా ఎవరి స్ట్రీట్ వాళ్ళు వాళ్ళు ప్లేస్లో పెట్టేసుకొని ఆడుకుంటారు. ఒక త్రీ ఫోర్ ప్లేసెస్ అలా ఉన్నాయి ఆడుకోవడానికి. ఇంకా ఆ స్ట్రీట్ వాళ్ళందరూ వచ్చిన తర్వాత అయితే ఇంకా బతుకమ్మను అయితే ఆడుకుంటారు. ఇప్పుడైతే ప్రజెంట్గా చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా వస్తున్నారు జనాలు, స్లో స్లోగా వస్తున్నారు. ఊళ్ళో నుంచి నడుచుకుంటూ రావాలి కదా, కొంచెం టైం అయితే పడుతుంది. పక్కనే పిల్లల కోసం అయితే ఇలా టాయ్స్ని అయితే రన్ చేశారు. ఇంకా మా బాబుని అయితే అక్కడికి తీసుకెళ్ళి అయితే వెళ్ళాను. ఇంకా బతుకమ్మల దగ్గర అసలు దిగట్లేదు అని చెప్పేసి అయితే ఇలా టాయ్స్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ దింపాను. అక్కడ దిగిన తర్వాత ఏదో టాయ్ అయితే చూపిస్తున్నాడు కావాలి అని చెప్పేసి. కాసేపు అయితే కొన్ని టాయ్స్ని అయితే చూసేసి మళ్ళీ బ్యాక్ అయితే నా దగ్గరకు వచ్చేసి మళ్ళీ ఎత్తుకో అని చెప్పేసి అన్నాడు. ఇంకా కొత్త ప్లేస్ అయ్యేసరికి కొత్త పీపుల్ కనిపించారు కదా, సో అందుకోసం అని చెప్పేసి అక్కడ ఎక్కువగా ఎత్తుకోమని చెప్పేసి అంటూ ఉండే. ఇంకా ఇంకా బతుకమ్మ దగ్గర కూడా మెల్లిమెల్లిగా ఇంకా అందరూ వస్తూ ఉండే. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే బతుకమ్మను అయితే ఆడడం అయితే స్టార్ట్ చేసినారు. ఇంకా ఫుల్ జనాలు కూడా అయిపోయినారు ఇంకా ఆడుకోవడానికి. నేనైతే చాలా తక్కువగా ఆడుకున్నాను, మా బాబు అసలు దిగలేదు అని చెప్పాను కదా, సో అందుకోసమని నేనైతే ఆడలేదు. ఇంకా మా బ్రదర్ వచ్చేసి మా బాబుని తీసుకొని అటు ఇటు తిరుగుతూ కొంచెం షాప్ దగ్గరికి అలా తీసుకెళ్ళాడు. అప్పుడైతే నేనైతే ఒక ఫైవ్ రౌండ్స్ అయితే అలా ఆడుకుందామని చెప్పేసి అయితే ఆడుకున్నాను. ఇంకా మళ్ళీ తర్వాత వచ్చేసి మళ్ళీ మమ్మీ అని చెప్పేసి అంటే నేను మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసాను ఆడుకోకుండా. బతుకమ్మ మొత్తం అయిపోయిన సేపు కూడా నేను అక్కడికైతే లేను, కొద్దిసేపు ఉండేసి వచ్చేసాను. బాబు ఇంకా దిగట్లేదు, మళ్ళీ స్లీప్ టైం కూడా అయింది అని చెప్పేసి అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను నేనైతే.
పోయింది, ఆడుకుంటుంది. ఫైనల్గా అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బతుకమ్మను కూడా ఎంజాయ్ చేశాను. ఇంకా మీరు కూడా ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్.